అందరికీ శుభోదయం. మంచి మాట పద్యపాట కార్యక్రమంలో ఒక పద్యార్థం తెలుసుకుందాం. వినండి, చదవండి, రాయండి విద్యార్థులారా. కాకి మనకి చక్కటి సందేశం ఇస్తుంది. కాకి ఏమని అరుస్తుందంటే కావు కావు అని అరుస్తూ మంచి సందేశం ఇస్తుంది. ఆ సందేశాన్ని విందాం. కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు చక్కటి పద్యం చెప్పారు, దాని గురించి వినండి. స్థిరములు కావు కావు, స్థిరములు కావు కావు చల జీవితముల్, సిరి సంపదలు సుఖంకరములు కావు కావు, పలు గద్దెలు పలు గద్దెలు మిద్దెలు ఆత్మశాంతికి ఆకరములు కావు కావు, నవకమ్ములు నిత్యము కావు కావు, కావు కావటంచు అరచుచు నుండే కాకి కను మల్లదిగో మహారాము గోరీపై. కాకి అంటుందంట, వాడు మన ఒక గోరి సమాధి మీద నిలబడింది, అరుస్తోంది ఏమని? కావు కావు అంటోంది. అంటే ఏంటి అర్థం? కావు కావు అని ఎందుకు అరుస్తుంది? స్థిరములు కావు కావు, ఇవేవి శాశ్వతం కాదంట. ఏం శాశ్వతం కాదు చూద్దాం. జీవితముల్, ఈ జీవితము, సిరి సంపదల్, ఈ సంపద అంతా కూడా సుఖంకరములు. మనిషికి సిరి సంపదలు, పేరు ప్రతిష్టలు శాశ్వత, అవి స్థిరములు కావు. కావు కావు, ఇవాళ మంచివాడు అంటారు, రేపు చెడ్డవాడు అంటారు. అర్థమైందా? పెళ్ళి పెట్టిన రోజునే పెళ్ళి అంటారు పెద్దవాళ్ళు. అలా పెడితే మంచివాడు, లేకపోతే చెడ్డవాడు. అది నరం లేని నాలుగు అంటారు. అందుకని పలు గద్దెలు మిద్దెలు, ఓ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసాం, మేళ కట్టేసాం, మిద్దెలు కట్టేసాం, ఇవన్నీ కూడా శాంతికి ఆకరములు. శాంతికి అంటే మనశ్శాంతికి. బిల్డింగ్లో కూర్చున్నావు, ఏడో సినిమా బిల్డింగ్లో, మనశ్శాంతి ఉపయోగాన్ని ఉందా? ఏమీ లేదు. పాకలో ఉన్నావు, హాయిగా ఉన్నావు, వాడు శాంతిగా ఉండాలి. మనకు కావాల్సిన మనశ్శాంతి కావాలి, హాయిగా జీవించగలగాలంటుంది కాకి. కావు కావు, బిల్డింగులు, కార్లు, మేడలు, వజ్రాలు, ఆభరణాలు, వస్తువులు ఈ శాశ్వతం కాదు. నవకంబులు నిత్యంబు కావు. ఈ సృష్టిలో ఏవి మనకి శాశ్వతమైనవి కావు అంటోంది. మరి కాకి ఏమని వస్తుంది? కావు కావు అని వస్తుంది. ఎందుకు అరుస్తుందో చూద్దాం. కను మల్లదిగో చూడు, సమాధి. మనిషి పుట్టినవాడు గిట్టక తప్పదని చెప్పాడు భగవద్గీతలో. మన ఘంటసాల మాస్టర్ చక్కగా పాడాడు భగవద్గీత.
జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. ఘంటసాల మాస్టర్ వల్లే మన భగవద్గీత బయటకు వచ్చింది, ఎక్కువ అందరికీ తెలిసింది. పుట్టినవాడు గిట్టక తప్పదు, అంటే మరణించక తప్పదు. మనిషి శాశ్వతం కాదు కాబట్టి మనం బతికినంత ఎలా ఉండాలి? మంచిగా ఉండాలి, సమాజానికి మంచి చేయాలి. అర్థమైందా? అంతేగాని డబ్బు సంపదల కోసం పాకులాడకూడదు. మన హాయిగా సుఖ సంతోషాలు జీవించాలి. హాయిగా ఎక్కడ హాయిగా జీవించడమే సంపద. సంతృప్తికి మించిన సంపద లేదు. స్వస్తి.